మరి ఈ రోజున సిపిఐ మరి ఏఎస్ఎఫ్ ఏవైఎఫ్ ఆధ్వర్యంలో మరి కలకత్తా నగరంలో ఉన్నటువంటి ఎవరైతే మరి మెడికల్ కాలేజ్ విద్యార్థిని మమిత దాదాపు పది రోజుల క్రితం అత్యాచారం చేసి మరి చంపబడడం జరిగింది మరి ఇంతవరకు కూడా పూర్తిగా న్యాయ విచారం చేయకుండా అక్కడ పోలీస్ అయితేనేమి సిబిఐ అధికారులు అయితేనేమి అక్కడ పూర్తిగా ఏదైతే ప్రభుత్వం అధికారంలో ఆ ప్రభుత్వం కూడా పూర్తిగా ఇప్పటి వరకు దోషుల్ని పట్టుకోవడంలో పూర్తిగా మరి ఈ పెట్టుకోవడంలో ఎవరు బాధ్యులుగా ఉన్నారు ఇంతకీ అమ్మాయి పైన అత్యాచార వ్యక్తులు ఎవరు ఇంతకీ వాళ్ళే పట్టుకున్నారా లేదా ఇద్దరు పట్టుకుని ఇతరుల మీద రకంగా ఆలోచిస్తారాన్ని కూడా నిజ విద్యార్థులు చేర్చాల్సిన సమాజ సందర్భాలు ఉన్నాయి మరి అక్కడ స్థానిక ప్రిన్సిపాల్ ఆర్కే కాలేజ్ ఏ మెడికల్ కాలేజ్ అదే కాలేజ్ ప్రిన్సిపల్ అంటాడు అమ్మాయి విద్యార్థుల తప్ప పూర్తిగా ఇవన్నీ చూస్తుంటే ఆ అమ్మాయి ఉన్నటువంటి ఆనవాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఎక్కడైతే అమ్మాయి అత్తగాబడిందో అక్కడ ఉన్న ఆధారాన్ని పూర్తిగా తొలగించే దిశగా దాదాపు అదే రోజు హత్య చేసిన అనంతరం కూడా దాదాపు రెండు వేల మంది రెండు వందల మంది రౌడీలు ఆస దాడి చేసి మరి ఆసుపత్రి పూర్తిగా ద్వారా చేసి దాన్ని అడ్డుకోవడం కూడా జరుగుతుంది మరి ఇవన్నీ చూస్తా అంటే ఎవరైతే అమ్మాయిని హత్య చేశారో ఆ నిందితులను వదిలేసి వేరే వారిని వేరే వారిని పాదు చేసే రకంగా చూస్తానారు వాళ్ళ మేము సిబిఐగా మరి ఏ సభ ఏ పోటీ కేంద్రబాబు నుండి మహిళా కమిషన్ ఎక్కడ పోయింది ప్రభుత్వం ఎక్కడ పోయింది పోలీస్ యంత్రాంగం ఎక్కడ పోయింది సిబిఐ ఎక్కడ పోయింది ఇంతవరకు కూడా అమ్మాయికి న్యాయం జరగకపోవడానికి ఎవరు మీకు అడ్డుపడుతున్నారని చెప్పేసి వాళ్ళ మీ సిబిఐ పార్టీగా ముఖ్య సుతిగా మిమ్మల్ని అడుగుతున్నాం వెంటనే ఎవరైతే వైద్య విద్యార్థిని ముందుగా ఉందో ఖచ్చితంగా అమ్మాయిని న్యాయం చేయాల్సిందే ఎవరైతే పాటు ఉన్నారో వారిని ఇతర కల్సేసల్లాగా బహిరంగంగా ఎలా నడుపుతారు బహిరంగంగా ఎలా ఊరి శిక్ష అలాగే ఈ దేశంలో కూడా చట్టం తీసుకొచ్చే బహిరంగం కూడా అలాంటి నిర్భయ చట్టాలు కూడా ఓకే చట్టాలు ఎన్నో ఉన్నాడు కూడా విద్యార్థి కేవలం మరణ శిక్ష విధించాలని చెప్పేసి వాళ్ళ ఎక్కువ కూడా గా ఎస్ఎఫ్ సిపిఐప్ గా పశ్చిమ బెంగాల్ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎచ్చరిక చేస్తున్నాం అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు అమ్మాయికి అమ్మాయి పైన విచారణ జరిగేంత వరకు ఎవరైతే బాధ్యులు ఉన్నారో కళాశాల ప్రిన్సిపల్ కావచ్చు పూర్తి బాధ్యతలు చేసి వాళ్ళ మీద కేసులు నమోదు చేసి వాళ్ళకి గురిశిక్ష చేసేంత వరకు కూడా ఈ పోరాటం సందర్భంగా ఉన్నతాధికారులకు అదేవిధంగా పశ్చిమ బెంగాల్ సీఎం గారికి ఆ పోలీస్ యంత్రాంగానికి కేంద్ర ప్రభుత్వానికి ఎక్కడికే చేస్తున్నాం